Welcome to pallevelugunews. ఒక్కసారి సర్పంచ్గా అవకాశం ఇవ్వండి, గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తా అంటున్నారు నల్గొండ జిల్లా అనుముల మండలం మారేపల్లి గ్రామానికి చెందిన ఆర్ఎంపీ వైద్యులు వడ్డెగోని సరస్వతి లక్ష్మయ్య. గతంలో 2 పర్యాయాలు పోటీ చేసినప్పటికీ అనివార్య కారణాల వల్ల గెలుపొందలేదని, అయినప్పటికీ ప్రజాసేవలోనే ఉన్నారని, ప్రస్తుతం గ్రామ ప్రజలు తనని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారంటున్న ఆర్ఎంపీ వైద్యులు వడ్డెగోని సరస్వతి లక్ష్మయ్యతో మా ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
నమస్తే, నా పేరు లక్ష్మయ్య, మారేపల్లి మండలం అనుముల, జిల్లా నల్గొండ. నేను సర్పంచ్గా పోటీ చేయాలని నిర్ణయించుకున్నా. దాంతోపాటు ప్రజల మద్దతుతోటి, కాంగ్రెస్ పార్టీ మద్దతుతోటి నన్ను అందరూ ఆహ్వానిస్తారు. దాంతోపాటు నేను గతంలో 2 సార్లు ఎంపీటీసీగా ప్లస్ సర్పంచ్గా పోటీ చేసి మరి కొద్ది తేడాతోటి ఓడిపోయినా. మరియు దాంతో నేను గ్రామంలో గత 20 సంవత్సరాల నుంచి ఆర్ఎంపీగా ప్రాక్టీస్ చేసుకుంటూ ప్రజలకు చాలా సేవలు అందించుకుంటూ నాకు తోచిన వైద్యాన్ని ప్రజలకు అందిస్తూ అందరి సహాయ సహకారాలతోటి నేను ఈరోజు సర్పంచ్గా పోటీ చేయాలని నిర్ణయించుకున్నాను. మరియు నేను గతంలో కూడా కొన్ని వర్కులు, సీసీ రోడ్లు, దాంతోపాటు ఊరికి కొద్దిగా రోడ్లు పోసినాను. అందరికీ నేను మంచిగా అండదండలుగా అందుబాటులో ఉంటాను. నన్ను కాక ఈసారి కాక జనాలను నేను గెలిచిన తర్వాత గ్రామానికి చాలా అభివృద్ధి చేయాలనుకుంటున్నా. గ్రామ పార్టీ అధ్యక్షులు ప్లస్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి గ్రామంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ మరియు ఎమ్మెల్యే గారు కానీ ప్లస్ ఎంపీ గారు కానీ వాళ్ళ అండదండలు నాకుంటే నేను గ్రామాభివృద్ధి చాలా చేయటానికి ముందుకు వచ్చి నేను వాళ్ళతోటి సహకరించి ఊరిని డెవలప్ చేయాలని నేను నిర్ణయించుకుంటున్నాను. కాబట్టి మీరందరూ నాకు సహకరించగలరని నా యొక్క కోరిక.
ఇక్కడ మేజర్గా సమస్యలు ఏమున్నాయి మీ ఊరు?
ఇక్కడ మేజర్గా సమస్యలు ఏమున్నాయంటే మోరీలు ప్లస్ సీసీ రోడ్లు ప్లస్ వాటర్ ట్యాంకు అందుబాటులో లేవు. కాబట్టి మాకు సీసీ రోడ్లు ప్లస్ డ్రైనేజీ కావాలి. వాటిని డెవలప్ చేయడానికి మాకు సహకరించాలని ఎమ్మెల్యే గారిని ప్లస్
జయవీరారెడ్డి గారిని,
దాంతోపాటు మండల పార్టీ అధ్యక్షులను కోరుచున్నాను. గెలిచిన తర్వాత నేను అందరికీ మా ఊరి బాగు చేయడానికి నేను నిర్ణయించుకున్నాను. అది నా యొక్క కోరిక. మీరందరూ నా అండదండలతో ఉంటారని ఆశిస్తున్నాను. మీరు నాకు ఓటు వేసి గెలిపించితే నేను ఈ ఊరికి సేవ చేయాలని నేను అనుకుంటున్నాను.
ఇంకా ప్రజలందరూ.
ప్రజలు మొత్తం నాకు నమస్కారము. మారపల్లి ప్రజలందరికీ 2 సార్లు ఓడిపోయినా, 2 సార్లు పోటీ చేసి ఓడిపోయినా, ఇది ఒక్కసారి నాకు అభినందించండి. నేను మారపల్లి ప్రజలకు అందుబాటులో ఉంటా, అందరికీ సేవ చేపిస్తా. నా భర్త నేను అందరం కలిసి ప్రజా సేవ చేపిస్తా. నేను అందరికి అందుబాటులో ఉంటా. నాకు ఇది ఒక్కసారి గెలిపించండి మారపల్లి ప్రజలందరూ. నమస్కరిస్తున్నా, అందరికీ దండం పెడుతున్నా. నాకు ఒక్కసారి ఛాన్స్ ఇచ్చిర్రు, అందరూ ఎన్నుకోవాలి, మంచిగా చూడాలి, మంచిగా చేయాలి. ప్రజలందరికీ నమస్కరించి చెప్తున్నా.